నమస్తే, welcome back to Kiran T V. One more video with Kiran garu. నమస్తే కిరణ్ గారు.
నమస్తే అండి.
సో వాట్సాప్ ఏంటి హైడ్రా గురించి ఇన్ఫర్మేషన్ ఏమొచ్చింది, సుప్రీంకోర్టు ఏం తేల్చి చెప్పింది అని అంటారు? Because ఇటువైపు ఎన్నో వీడియోస్లో చూస్తున్నాం, పేదవాళ్ళు బాధపడిపోతూ ఆ కట్టుకున్న ఇల్లులన్నీ ధ్వంసం చేసినందుకు ఎటు వెళ్ళాలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. So what is the latest update now?
ఇక్కడ రెండు భిన్నమైన అంశాలు ఉన్నాయి ప్రియాంక గారు. ఒకటేమో హైడ్రా యాక్టివిటీస్, రెండు మూసీ నది ప్రక్షాళన అంశాలు. మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి చేస్తున్న కార్యక్రమాలు మాత్రం హైడ్రాకు సంబంధం లేదు, అవి మా యాక్షన్స్ కాదు అని చెప్పి స్పష్టంగా ఏవి రంగనాథ్ గారు చెప్పారు. మూసీకి సంబంధించిన గొడవలు వాటి అన్నిటి కూడా అవంతా కూడా హైడ్రా కిందకు మీరు తీసుకొస్తున్నారు, అది మేం చేస్తున్నది కాదు, అది స్పెషల్ ప్రాజెక్టు, మేము కేవలం చెరువులను కాపాడడానికి మాత్రమే చేస్తున్నాం అనేది ఆయన చెప్తున్న అంశం. రెండవది, ఎలాగూ హైడ్రా చేస్తుంది కదా, దాని మీద సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇష్టానుసారం పెద్దలను వదిలేసి పేదలనే మీరు మధ్యతరగతి వాళ్ళని చేస్తారనేసి నిజంగా కూడా ఇది క్షమించరాని నేరం. ఒక రకంగా హైడ్రాకి మొదట్లో వచ్చినంత అప్లాజు ఇప్పుడు రావట్లా. మొదట్లో ఎంత అప్లాజ్ వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా పెట్టాలి, ఇతర జిల్లాల్లో కూడా హైడ్రా లాంటి వ్యవస్థను పెట్టాలి, ఇలాంటి వ్యవస్థని ఆంధ్రాలో పెట్టాలి, తెలంగాణలోని ఇతర జిల్లాల్లో కూడా పెట్టాలి, ఇంత డిమాండ్ వచ్చింది. అందరూ చాలా హర్షించారు, చాలా మంచి పని చేశారు, చాలా మంచి పని చేశారని. సో నాగార్జునకున్న ఎన్ కన్వెన్షన్ సెంటర్ కొట్టేసినప్పుడు కూడా వాస్తవానికి అది కొట్టేయాల్సిందే డెఫినెట్గా అని చెప్పేసి చాలామంది హర్షించారు. ఎప్పుడైతే ఆ పక్కనున్న బిల్డింగ్ల మీదకి వచ్చారో అప్పటి నుంచి గొడవ స్టార్ట్ అయింది. నిజం చెప్పాలి అంటే ఎవరిన ఇవాళ హైడ్రా తీసుకున్న నాగార్జున కన్వెన్షన్ సెంటర్ని కొట్టేసేటప్పుడు లేని బాధ, అప్పుడు లేని విమర్శలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే రీజన్ రీజన్ కొంచెం పేద మధ్యతరగతి వాళ్ళకి సంబంధించి.
పేదవాళ్ళు అంటచ్చు.
అంటే మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి, రోడ్ బుక్ ప్రకారం ఫాలో అయ్యే అధికారులు ఉంటారు. సో బుక్కుని పక్కన పెట్టి రూల్స్ అధిగమించి చేసే అధికారులు ఒక రకం ఉంటారు, రెండో రకం ఇది. మూడో రకం ఉంటారు, రూల్స్ అధిగమిస్తారు కానీ పేదల పక్షం వహించే అధికారులు ఉంటారు. వీళ్ళు నిజమైన అధికారులుగా మనం చూడాలి. రూల్ బుక్ ఫాలో అయితే వాడు మామూలు అధికారే, రూల్ బుక్ అతిక్రమించి పెద్దలకు న్యాయం చేసేవాడు ఉంటాడు, లంచాలు తీసుకొని ఇలాగా, వాడు కొంచెం దుర్మార్గపోడు, శిక్షించదగ్గ అధికారి. ఇక్కడ రూల్ బుక్ని అధిగమిస్తూ కూడా పేదల పక్షం ఉండే అధికారులు చాలామంది గతంలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే రూల్ బుక్ ప్రకారం జరిగితేనేమో పేదలకు నష్టం జరుగుతుంది, కాబట్టి రూల్ బుక్ని అతిక్రమించి అధిగమించి మనం వాళ్ళకి నష్టం జరగకుండా చేయడాన్ని వాళ్ళు చూస్తారు. ఇవాళ కూడా ఏవి రంగనాథ్ గారు కూడా రూల్ బుక్ని అతిక్రమించి పేదల పక్షాన నిలబడాల్సింది.
ఆయన రూల్ బుక్ ప్రకారం వెళ్ళిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చెరువుల చుట్టూ ఆక్రమణలు తొలగించాలి అనేది రూల్, దాని ప్రకారం వాళ్ళు ఫ్రేమ్ చేసుకున్నారు, తొలగిస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళ భవంతులు, కమర్షియల్ బిల్డింగ్లు కొట్టేస్తే నష్టమేం లేదు. మళ్ళీ కావాలంటే వాళ్ళు బోల్డ్ అంత, ఇప్పుడు నాగార్జున బిల్డింగ్ కొట్టేస్తే నష్టమే ఉందండి, వెయ్యి కోట్లు సంపాదించాడు ఆల్రెడీ దాని మీద ఆయన. పెద్దగా ఇప్పుడు కొట్టేసినా నష్టమేం లేదు ఆయనకి. కానీ
సార్, వన్ మోర్ డౌట్ నాకు ఇక్కడ. ఓవైసీ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా కొట్టేసినా నష్టం లేదు అని అనిపిస్తుంది నాకు. Because అది చెరువులో ఉంది ఫస్ట్ థింగ్, అండ్ స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుంది అని అంటున్నారు కదా, ఆ పక్కనే ఎక్కడన్నా ఇంకో బిల్డింగ్ తీసుకోవచ్చు కదా.
డెఫినెట్గా అదే కదా ఇప్పుడున్న సమస్య, అదే కదా. ఇవాళ పేదల్ని మాత్రం మీరు, పేదలు మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళని కొట్టేస్తూ ఓవైసీ బిల్డింగ్ని ఎందుకు వదిలేశారు? దానికి ఏమంటారు అంటే విద్యా సంవత్సరం నష్టపోతారు పిల్లలు. ఎందుకు నష్టపోతారు? పక్కన బోల్డ్ అని కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయి, టక్మని ఆ కమర్షియల్ బిల్డింగ్స్లో షిఫ్ట్ చేసుకోవచ్చు, పెద్ద సమస్య అది కాదు కదా, డెఫినెట్గా చేసుకోవచ్చు అది. కానీ కొట్టేయలేదు. ఇక్కడ రాజకీయ ఇక్కడ రాజకీయ ఇక్కడ రాజకీయంగా ఓవైసీ ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేశారు, కొట్టేయలేదని స్పష్టంగా అర్థమవుతుంది.
అండ్ ఇంకో కాలేజ్ కూడా అలానే ఇచ్చారు.
ఇక్కడ కడుపు రగిలిపోద్ది కదా. మల్లారెడ్డి కాలేజీని కూడా కొట్టలేదు. మల్లారెడ్డి కాలేజీని ఎందుకు కొట్టలేదు? ఇది కూడా అంతే, రాజకీయంగా మల్లారెడ్డి కాలేజీని ఆయనకు అవకాశం ఇచ్చినట్టు కనబడుతుంది. పేరు చెప్పేదేమో పిల్లలకి ఏమన్నా పిల్లలకి ఏమన్నా మల్లారెడ్డి కాలేజీకి ఏముందండి, బోల్డ్ అని క్యాంపస్ ఉన్నాయి, అవసరమైతే అదే దాని దగ్గర దగ్గర ఇంకో బిల్డింగ్ తీసుకొని నడుపుతారు, ఏమైంది? తప్పు చేశారు కదండి, శిక్షించాలి కదా.
అవును,
ఇది కాకుండా మీరు మధ్యతరగతి, ఒక్క విషయం అర్థం చేసుకోవాలి ప్రియాంక గారు, పేదవాడు కానీ మధ్యతరగతి వాడు కానీ వాడి జీవితం మొత్తం శ్రమించి కష్టపడితే ఒక్క ఇల్లు కొనుక్కోగలుగుతాడండి, ఒక్క ఇల్లు కట్టుకోగలుగుతాడు.
నిజం.
అది నిలవన కూల్చేస్తే ఎట్లండి? అది కూడా నోటీస్ ఇవ్వడం, ఇమ్మీడియట్ కొట్టేయడమే,
కొంచెం టైం కూడా ఇవ్వకుండా.
టైం కూడా లేదు, అట్లీస్ట్ టైం కూడా లేదు. టైం ఇస్తే కోర్టుకు వెళ్తారని టప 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 కొట్టేస్తున్నారు. ఇది తప్పు కదా ఇది. సో ఎంతోమంది మధ్యతరగతి వాళ్ళు లేకపోతే పేదవాళ్ళు జీవితం అంతా జీవన పర్యంతం శ్రమించి కష్టపడిన సొమ్మును తీసుకొచ్చి అడగటం. ఇంకొక అంశం, మరి ఇప్పటి వరకు ఫలానా అధికారి మీద చర్య తీసుకున్నాం అని ఏమన్నా మీరు చూసారా? మీరు మీరు సపోజు అక్కడ ఒక భూమి అమ్మాడండి వాడు, అమ్మినప్పుడు మీరు కొనుక్కున్నారు, కొనుక్కొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళారు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మరి రిజిస్ట్రేషన్ చేసిన అధికారిది తప్పు లేదా? ఉంది కదా. తర్వాత ఈ కొనుక్కున్న ఇంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈ స్థలంలో మీరు బిల్డింగ్ పర్మిషన్ పెట్టుకున్నారు, మీకు బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చాడు హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్, మరి వాళ్ళకి తప్పు లేదా? ఉంది కదా. మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, మళ్ళీ ఇంటి పన్ను కట్టించుకుంటున్నారు, కరెంటు బిల్లు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మరి ప్రతి మరి మరి ప్రతి అధికారిది తప్పే కదా ఇక్కడ.
ఎలక్ట్రిసిటీ, వాటర్.
ఎవరిని బాధ్యుల్ని చేస్తారు మీరు?
సో ఫస్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చుగా.
ఆ ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసిన అధికారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది బాబు, ఇది రిజిస్ట్రేషన్ కాదు అని ఆ రోజు మీరు ఎందుకు చెప్పలా?
లేదు మీరు అప్పీల్ చేసుకున్నారు బిల్డింగ్ పర్మిషన్ కోసం, అరే బాబు ఇది దీనికి బిల్డింగ్ పర్మిషన్ రాదయ్యా అని చెప్పి చెప్పకుండా ఓకే చేసిన అధికారిని ఏమనాలి? వాళ్ళందరూ లంచాలు తీసుకొని లంచాలు బొక్కి వీటన్నిటికి ఇచ్చారు. ఎప్పటి నుంచో జరుగుతుంది కదా, కొంచెం తక్కువకి వచ్చింది కదా తీసుకుంటాడు, పాపం ఆశపడతాడు. వాడిని మీరు తప్పు ఎట్లా పడతారు? ఇప్పుడు ఓవరాల్గా నష్టపోయింది ఎవరు? ఈ మధ్యతరగతి వాడు, పేదవాడే కదా. వాడికి తీసుకెళ్ళి మీరు మేము ఎక్కడో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ ఇస్తారండి? ఇప్పుడు అమీన్పూర్లో కొట్టేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ అవుటర్ రింగ్ రోడ్డుకి ఎదురు ఆ తర్వాత ఇస్తారంట. అమీన్పూర్లో కొట్టినా ఇంకో దగ్గర కొట్టినా ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారట. ఎక్కడ ఇస్తారు? ఎక్కడో విసిరేసిన ఉండే విసిరేసినట్టు ఉండే ప్రాంతాలు ఏదో డబుల్ బెడ్రూమ్ ఇస్తారు. ఇక్కడ వాడు స్థానికుడు, వాడు ఏదో అవసరం కొద్దీ ఇక్కడ ఇల్లు కట్టుకున్నాడు. వాడి వ్యాపారాలు, వాడి వ్యవహారాలు, వాడి ఉద్యోగం, వాడి వ్యవస్థ, వాడి బంధువర్గం ఏదో ఉంటుంది అక్కడ. ఆ లింక్ లేకపోతే అక్కడ కట్టుకోడు కదండి. సో మీరు మీరు సపోజ్ మీరు ఒక ప్రాంతంలో ఉంటున్నారు, ఆ ప్రాంతంలో ఎందుకు ఉంటారు? ఎప్పుడో చిన్నప్పటి నుంచి ఉండడం, మీకు బంధువులు ఉండడం, మీకు అక్కడ కంఫర్ట్ ఉండడం ఉంటారు. కొట్టేసి తీసుకెళ్ళి మిమ్మల్ని బండ్ల గోడలో ఎక్కడో ఇస్తాం మీకు డబుల్ బెడ్రూమ్ అంటే ఎట్లా కుదురుతుంది అది? సో దీనికి ఒక మార్గం మొదటి నుంచి హైడ్రా మీద వస్తున్న విమర్శ ఏంటంటే, విమర్శ కాదు, మొదటి నుంచి ఒక క్వశ్చన్ మార్క్. ఓకే, మీరు నాగార్జున ఎన్కన్వెన్షన్ కొట్టేశారు, మరి ఆల్రెడీ ఉన్న పేదలు మధ్యతరగతి వాళ్ళు ఉన్న ఇళ్ళని ఏం చేస్తారు? మేము ముట్టుకోం ముట్టుకోం ముట్టుకోమన్నారు. ఆల్రెడీ కట్టేసి నివాసం ఉంటున్న వాటిని ముట్టుకోమన్నారు. ఏం చేశారు? ఇప్పుడు కొట్టి అవతల పడేస్తున్నారు.
మరి
ఒక్కొక్క విల్లా కాస్ట్ మూడు కోట్లు అంటండి అక్కడ అమీన్పూర్లో.
అవును సార్,
మూడు కోట్ల రూపాయలు విల్లా ఫట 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 మొత్తం కొట్టి అవతల పడేశారు. మరి విల్లాకు పర్మిషన్ ఇచ్చేవాడిని వాడిని బాధ్యుని చేస్తున్నారా లేదా మీరు? ఒక్కొక్కటి అధికారి ఇంటి మీద మీరు దాడి చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పడితే ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు దొరుకుతాయండి. ఒక్కొక్క వీళ్ళ అధికారులు ఉన్నారు కదా, డీసీ ఏమంటారు, డిటీసీపీ లేఅవుట్స్కి అనుమతులు ఇచ్చేవాళ్ళు, మున్సిపల్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా అధికారులు. వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళండి, ఒక చిన్న అధికారి ఇంటి మీదకి వెళ్ళండి, వంద కోట్లు దొరుకుతాయి. వంద కోట్లు దొరుకుతాయండి. ఒక సాధారణమైన ఒక చిన్న అధికారి ఇంటి మీద దాడి చేసిన వంద కోట్లు దొరుకుతాయండి. ఎట్లా లంచాలు బొక్కుతారో తెలుసా? సాధారణంగా అన్నీ బాగుంటేనే పర్మిషన్లు ఇవ్వకుండా ఆడబెడతారు, ప్రతిదానికి ఏదో కొర్రీ చేసి డబ్బులు గుంజుతారు. ఎంత దుర్మార్గమైన వ్యవస్థ ఉందో తెలుసు ఇక్కడ. అంత దుర్మార్గమైన వ్యవస్థలో మనం ఉన్నాం. మరి ఈ వ్యవస్థనంతా శిక్షించకుండా కేవలం కష్టపడి ఇల్లు కట్టుకొని పన్నులు చెల్లిస్తున్న వాడిని మాత్రం మీరు బాధ్యుని ఎట్లా చేస్తారు? ఆషామాషి వ్యవహారం ఇది. అందుకే సుప్రీంకోర్టు సీరియస్ అయింది. మొత్తం అందరిని అందరినీ జైళ్ళలో పెట్టిస్తాం జాగ్రత్త అంది.
సీఎంతో సహా.
అందరినీ జైళ్ళలో పెట్టిస్తే జాగ్రత్త అంది. తమాషాలు పడుతున్నారా? పిచ్చా ఏమన్నా? అరే వాడొకడు ఆత్మహత్యలు చేసుకుంటారండి, వీళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు. ఆ మూడు కోట్ల రూపాయలు ఇల్లు అంటే సరే, నిజంగా ఒక యాభై లక్షలు ఇల్లు, అరవై లక్షలు, కోటి రూపాయలు ఇల్లు కట్టుకుని ఉంటారు, వాళ్ళకి ఇంకా ఎక్కువ పెయిన్. వాడి శక్తే అది.
అవును
వాడు ఇంకా ఇంకొక పదిహేను ఏళ్ళు బ్యాంకు లోన్లు ఎట్లా ఇస్తారండి? నాకు అర్థం కాదు. మీరు ఇన్ని పెట్టుకున్నారు, మరి బ్యాంకు లోన్ ఇచ్చాడుగా, అంటే అన్నీ సక్రమంగా ఉన్నట్టే కదా లెక్క. మరి ఇందులో ఎవరిని బాధ్యులు చేస్తారు ప్రియాంక గారు? మీరు ఎవరిని బాధ్యులు చేస్తారు?
ఓవరాల్గా అందరూ చేసిన తప్పిదానికి బలవుతున్నది ఒక మధ్యతరగతి మానవుడు, ఒక పేదవాడు బలవుతున్నాడు. ఇంతకంటే దారుణం, దురదృష్టకరం మరొకటి లేదు. సో ఇక్కడ మళ్ళీ ఇంక వేరే వేరే అర్థాలన్నీ తీయాల్సి వస్తుంది. నేను ఇప్పటికే చాలామంది అంటున్నారు, మీ హైదరాబాద్లో మీకు సీట్లు ఏం లేవు కాబట్టి ఏం చేసినా చెల్లుద్దని కొట్టి అవతల పడేస్తున్నారా అని. తప్పు కదా అది. బిక్కు బిక్కుమంటున్నారండి, రేపు ఏమో మా ఇళ్ల మీదకి వస్తుందేమో, ఏదో ఒక రీజన్ చెప్పి మూసి, మరి ఇది కాకుండా మళ్ళీ మూసి ప్రక్షాళన అని చెప్పి మళ్ళీ ఫట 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 మొత్తం తొలగిస్తున్నారు. వాళ్ళు కూడా అడ్డం పడుతున్నారు అధికారులకు. ఒక్కొక్కడు బూతులు తిడుతున్నాడు అండి. మీడియా మైక్ పెడితే బూతు బూతులే ప్రభుత్వాన్ని.
అవును
ఇది మామూలు ఇంత చిన్న విషయం తెలియకుండా ఇంత లాజిక్ మరిచి రేవంత్ రెడ్డి గారు మన మంచి పనేనండి. ఒక మంచి పని చేసేటప్పుడు మనకి న్యాయసూత్రం ఒకటి ఉంది. మనకి ఇండియా శిక్షా స్మృతిలో, భారత భారతీయ శిక్షా స్మృతిలో ఒక నానుడు ఉంది. ఏంటంటే ఒక ఒక సిద్ధాంతం, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలే, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. వంద మంది దోషులు పోయినా పర్లా, ఒకడు నిర్దోషికి శిక్ష పడకూడదు. ఇట్లా వంద మంది ఈ గొప్పోళ్ళు నష్టపడ వాళ్ళు తప్పించుకున్న పర్లా, ఒక పేదోడికి, ఒక నిజాయితీ పరుడికి, ఒక మధ్యతరగతి నిజాయితీ పరుడికి దెబ్బ తగలద్దు. ఇక్కడ ఇవాళ మీరు ఆ రెండు కాలేజీలు కొట్టకుండా మీ రాజకీయ ప్రయోజనాల కోసం పేదల మీద పడతారా? దుర్మార్గం కదా ఇది. తరిమి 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 కొట్టేటట్టున్నారు జనం.
అవును
దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, చూపించాలి. దానికి ఏదో ఒక మధ్య మార్గం ఉండాలండి. మీకు ఇక్కడ కొట్టేస్తున్నామంటే ఎస్ కొట్టేస్తున్నాం, ఇంత నష్టపరిహారం ఇస్తాం మీకు. ప్రభుత్వం తప్పు కదా అది. అప్పుడు ఏం చేయాలి? నష్టపరిహారం. ఇప్పుడు భూములు తీసుకుంటారు కదా ప్రియాంక గారు, చాలా చోట్ల మీకు ఒక ఫ్లైఓవర్ కట్టాలండి. ఫ్లైఓవర్ కట్టాలన్నప్పుడు, రోడ్డు వేయాలన్నప్పుడు భూమి ఖచ్చితంగా మన భూసేకరణ చట్టం ఉంటుంది.
కంపెన్సేట్ చేస్తారు.
ఆ చట్టం ప్రకారం భూమి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆ భూమికి సంబంధించి మూడు రెట్లు ఏమో రూల్ ప్రకారం డబ్బులు ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఇల్లు ఉంది అక్కడ. ఇందులో నువ్వు అవునన్నా కాదన్నా వాడి తప్పు కాదు, వాడు ఒక్కడే తప్పు కాదు, మొత్తం వ్యవస్థ మొత్తం తప్పు చేసింది. తప్పు చేసినప్పుడు నువ్వు మొత్తం అధికారులందరినీ నువ్వు శిక్షిస్తావా లేదా వాడిని ఒక్కనే శిక్షిస్తావా? వాడిని ఒక్కనే శిక్షించడానికి లే. అటువంటిప్పుడు అధికారులందరినీ శిక్షించలేమని నువ్వు భావించినప్పుడు నువ్వేం చేయాలి? వాడికి మూడు రెట్ల పరిహారం ఇవ్వాలి. బాబు ఇది కొట్టేస్తున్నాము, ఏదో తప్పిదం జరిగింది, గత ప్రభుత్వాలు చేసిన పాపం ఇది, అయినా కానీ అంత వ్యవస్థ తప్పిదమే కదా, నీది ఒక్కటిదే కాదు కదా, సో నీకు ఎంత అయింది? మూడు కోట్లు అయిందా ఇంటికి? సరే ఒక రెండు కోట్లు ఇస్తాం, అట్లీస్ట్ రెండు కోట్లు ఇస్తాము, నువ్వు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపో, ఈ రెండు కోట్లతో నువ్వు ఎక్కడో ఇల్లు కొనుక్కుంటే అట్లీస్ట్ వాడు అది ఒకటి కాకపోయినా ఒకటైనా ఏదో ఒకటి వాడికి ఉపశమనం. ఇలాంటి ఒక ప్రక్రియ ఏది చేయకుండా ఇష్టానుసారం చేసేస్తే ఇది హీరోయిజం అనుకున్నారు ఏమో నాకు తెలియదు, కానీ చాలా చాలా పెద్ద డ్యామేజ్ కాబోతుంది ఇది.
Right sir, thank you so much.
Right అండి.